హాయ్ అండి, అందరికీ నమస్కారం. తొందరగా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చి నాటు ఆవు పాల జున్ను అండి. మాకు పాలతను నాటు ఆవు పాలు ఇచ్చాడు. ఈ జున్ను దొరకడం చాలా కష్టము. ఇందులో వచ్చి చాలా కాన్సన్ట్రేషన్ అయిన ఎనర్జీ లెవెల్స్, ఫ్యాట్ అలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఫ్యాట్ మంచిది కాదు, కానీ ఎప్పుడో ఒకసారి తీసుకోవడం వల్ల బాడీకి ఫ్యాట్ కూడా చాలా ముఖ్యంగా అవసరపడతాయి. ఇందులో వచ్చి డి డి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుందంటండి. నాటు ఆవు పాలు వంద గ్రాముల్లో ఈ జున్నులో నూట ప మూడు వందల పది మైక్రోగ్రాముల డి విటమిన్ ఉంటుందంట. అందువల్ల రో ఆ ఒక్కసారైనా అలాంటివి అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల మనకు ఎముకల పుష్టికి, దంతాలకి, ఇంకా వాటికంతా బాగా మంచిగా ఉంటుంది. అది కాకుండా జ్ఞాపశక్తికి చాలా మంచిది. B two, A, K, D విటమిన్లు జీవక్రియలకి వాటికి ఇది చాలా బాగా దోహదపడుతుందంట. జ్ఞాపశక్తిని పెంచుతుందంట. బాలింతలకైతే ఇంకా చాలా మంచిది. ఇమ్యూనిటీకి సంబంధించిన అన్నీ ఇందులో ఉంటాయంటండి. స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఇది బాడీకి చాలా మంచిది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక్కసారి తింటే నష్టమేం లేదండి. ఏమంటే ఇందులో ఉన్న మంచివి కూడా చాలా ఉన్నాయి కదా, వాటిని కోల్పోతాం వదిలేసామంటే. కాబట్టి తీసుకొని వచ్చినప్పుడు దొరికినప్పుడు, అంటే ఇలాంటివి అరుదుగా దొరుకుతాయి కదా, దొరికినప్పుడు ఒక్కసారి తింటే దోషమేం లేదు కదా. ఇంకా పా ఆవు పాలు మనం అంటే దూడ పాలు మనం తాగితే దోషం అని కూడా అంటారు కదా. దూడ ఎన్ని పాలు తాగుతుందండి ఆవుకి? ఆవు దగ్గర నుంచి చాలా తక్కువ మొత్తంలో తాగుతుంది. మిగతా పాలంతా అది భరించలేదు కూడా కదా, ఎక్కువైపోతుంది. అది వాళ్ళు తీసి ఇంకా అందరికీ ఉపయోగపడేలాగా వాళ్ళు అమ్ముకుంటున్నారు. అది మనలాంటి వాళ్ళకి దొరకదు కాబట్టి అందులో ఉన్న మంచివి చాలా ఉన్నాయి కాబట్టి మన శరీరానికి కూడా అది మంచి చేస్తుంది. అంటే బిడ్డకి తల్లిపాలు ఎంత మంచిదో అలాగే మనకు కూడా ఆ పాలు తీసుకోవడం మంచిదే కదా. అలాగే తీసుకొని తాగొచ్చు, తినచ్చు అని చెప్తున్నారు. ఆ తర్వాత చూడండి ఎంత కలర్గా ఉందో, నాటు ఆవు పాలు కాబట్టి అంత కలర్గా కనిపిస్తుంది. ఇంకా సరే ఇది నాకు దొరికింది కదా అని చెప్పి నాకు తెలిసిన వాళ్ళకి, మా ఇరుగు పొరుగు వాళ్ళకి అందరికీ పంచానండి. ఇలా పంచడం కూడా జున్ను చాలా మంచిది అని చెప్తారు. అసలు దొరికినప్పుడు నేను ఒక్కటే ఎందుకు తీసుకోవాలి, అందరికీ మంచిగా ఉంటుంది కదా అని మా పక్కన అందరికీ పంచానండి. ఆ తర్వాత ఇంకా కూడా మిగిలితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే వాళ్ళకు కూడా ఇచ్చాను. అందరూ తిని ఆరోగ్యంగా ఉంటే బాగుంటుంది కదా, అలా కోరుకోవడం వల్ల మనకు కూడా మంచి జరుగుతుంది. అట్లాగా అందరికీ ఇచ్చానండి. అసలు ఇవి చూడాలంటేనే కళ్ళు అసలు ఎంత బాగా అనిపిస్తుంది, ఆ కలర్ఫుల్గా ఉంటుంటే. మీకు నచ్చిందా? అసలు మీకు దొరుకుతుందా ఇలాగా? మీకు కూడా ఇలాగ దొరుకుతూ ఉంటే తినండి. ఎవరన్నా మీరు కూడా ఇలా తిని ఉంటే, నాటు ఆవు జున్ను పాలు తిని ఉంటే కామెంట్ చేయండి. ఇది చర్మ సౌందర్యానికి, హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిదని చెప్పారు. సరే, ఇంతకీ ఇలాగ ఎంతమంది తింటారండి జున్ను? అసలు ఇష్టమైన వాళ్ళు ఎంతమందో చెప్పండి, కామెంట్ చేయండి. సరే, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. అందరికీ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి.